Hi friends, welcome to Madhuri tasty food. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పండుమిర్చి పచ్చడి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. పండుమిర్చి పచ్చడిని ఫ్రిడ్జ్లో వారం రోజులు పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. కర్రీ ఏం లేకపోయినా పచ్చడితోనే అన్నం మొత్తం తినేసేయచ్చు, అంత బాగుంటుంది పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు కొట్టే ఒక లైక్ నా వీడియో ముందుకెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు పండుమిర్చి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పండుమిర్చిని ఇలా కడిగేసి, వాటర్లో కడిగేసి, వాటర్ లేకుండా ఇలా ఆరబెట్టేసుకోవాలి. లెమన్ సైజు చింతపండు, దీనికి నారలు కానీ ఏవైనా ఉంటే ఇలా తీసేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, మీడియం సైజు ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. జీలకర్ర, కల్లుప్పు, పసుపు. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేసేసుకోవాలి. వేసి ఫ్రై చేయాలి. ఇలా ఒకసారి మొత్తాన్ని కలిపేసేయాలి. ఆనియన్ ముక్కలు 5-6 సెకండ్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న లెమన్ సైజు చింతపండుని వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పండుమిర్చి ముక్కలను ముక్కలుగా తరిగి ఇలా వేసేసుకోవాలి. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. 1 మినిట్ ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలిపేసేయాలి. 1 టీ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని ఇలా కలిపేసేయాలి. తర్వాత స్టవ్ ఆపేసేయాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న పండు మిర్చిని వేసేసుకోవాలి. మొత్తాన్ని ఇలా మిక్సీలో వేసిన తర్వాత బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే మీకు రోటి పచ్చడిలాగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పండుమిర్చి పచ్చడి కోసం పోపు దినుసులని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పోపుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు. ఆవాలు చిట్పట్ అనేటప్పుడు శనగపప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేసిన తర్వాత 2 ఎండుమిర్చి, తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసిన తర్వాత 2 సెకండ్లు ఇలా ఫ్రై చేయాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. తాలింపుని పండుమిర్చి పచ్చడిలో వేసేసేయాలి. ఇలా వేసేసి మొత్తాన్ని మిక్స్ చేసేసేయాలి. ఎంతో టేస్టీగా పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నంతో సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.